ఆ!
ఏందది?
సత్యం, అసత్యం గురించి.
సత్యం అసత్యం. ఇది శ్రీశ్రీ ఆకలి రాజ్యంలో ఒక పాట ఉంది, విన్నారా ఎప్పుడన్నా? విన్నారా? ఓ మహాత్మా ఓ మహర్షి, ఏది చీకటి ఏది వెలుతురు, ఏది జీవితమేది మృత్యు, ఏది పుణ్యం ఏది పాపం, ఏది నరకం ఏది నాకం, ఏది సత్యం ఏదసత్యం, ఏది నీతి ఏదనీతి.
ఆ!
ఇట్లా తర్వాత లాస్ట్ బలం ఉంటుంది. ఏది కారణమేది కార్యం ఓ మహాత్మా ఓ మహర్షి. ఇప్పుడు ఈ పాటలో ఒక గమ్మత్తైన డైమెన్షన్ ఉంది. ఒక పాట అంటే పాట అనుకుందాం, ద్వంద్వాన్ని చెప్పాడు అనమాట పాటలో. అంటే అద్వైతాన్ని చెప్పాడు, ద్వైతాన్ని చెప్పాడు. అద్వైతం వైపు అంటే ఏది సత్యం అంటే ఈ రెండింటిని చూస్తున్నవాడు సత్యం అని చెప్తున్నారు. ఏది సత్యం ఏది అసత్యం అంటే సత్యాన్ని అసత్యాన్ని చూస్తున్నది సత్యం అట్లా. సో ఇప్పుడు సత్యం అంటే ఏంది? ఆత్మదర్శనంలో కాంటెక్స్ట్ ఉంటుంది. ఏది దేని క్వాలిటీ ఏదైతే ఎప్పటికీ మారదో అసత్యం, అంతేనా?
హ్మ్.
ఏదైతే మారుతుందో అది అసత్యం.
అసత్యం.
ఇప్పుడు ఏదేది మారుతుంది చెప్పు?
మనసు,
అసలు అసత్యం. ఆలోచనలు అసత్యం, శరీరం మారుతుంది అసత్యం, మనం కట్టుకున్న ఇల్లు మారుతుంది అసత్యం, ప్రభుత్వాలు అసత్యం, పదవి అసత్యం,
బాడీ. అన్నీ ఆల్మోస్ట్.
అంతే, జుట్టు అసత్యం, అన్నీ మారుతున్నాయి.
హ్మ్.
సో ఏదేది మారుతుందో అదంతా అసత్యం.
గాలి కూడా మారట్లేదు.
అదే మనం మారుతున్న వాటి గురించి మాట్లాడుతున్నాం.
ఆ! హ్మ్.
సో ఏదేది మారుతుందో అదంతా అసత్యం ఒకటి. రెండోది, కొన్ని విషయాలు మారకుండా మనిషి ప్రయత్నం చేస్తున్నాడు. అంటే ఎగ్జాంపుల్, ఇది ఇలా ఉంది, ఇది మీ తాతది, మీ తాత మరణించే ముందు చెప్పాడు, ఇది మాత్రం ఎప్పటికీ ఇలాగే ఉండేలా చూసుకోండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనిషి ఏం చేస్తున్నాడు? కొంతమంది మనుషుల్ని పెట్టి దీన్ని ఎప్పుడు ఎవ్రీడే ఎట్లా ఉందో దాని ఫోటో తీసి మళ్ళీ రేపు పొద్దున్న దీనికి చిన్న మార్పు చేరిపోయినా మళ్ళీ ఎగ్జాంపుల్, ఇప్పుడు లారు మ్యూజియంలో విన్సెంట్ వ్యాంగ్ చేసిన పెయింటింగ్ ఉందనుకో, దానికి చిన్న ఎవ్రీడే దాన్ని ఇన్స్పెక్ట్ చేస్తారు. అంటే దాన్ని స్టేటస్ కోని మెయింటైన్ చేస్తారు. ఒక 5 ఏళ్ల క్రితం ఎట్లుందో ఇప్పటికి అది అట్లే ఉండాలి. Everyday it will be photographed. ఒకవేళ దానికి ఏదైనా చిన్న పెచ్చులేసింది అనుకో, ఎంబడే ఒక గ్రేట్ ఆర్టిస్ట్ని పిలిపించి రిస్టరేషన్ వర్క్ అప్పగిస్తారు. అంటే వాడు ఒరిజినల్ పెట్టుకొని మళ్ళీ ఆ చిన్న పెయింట్ అక్కడ ఫిల్ చేసి మళ్ళీ ఫోటో తీస్తే యథావిధిగా రావాలి. ఇది ఒక పద్ధతి. అట్లనే ఇప్పుడు దేవాలయాల్లో వెంకటేశ్వర స్వామి మూర్తి ఉంది, అది ఎప్పుడు యథావిధిగా ఎవ్రీడే అది సేమ్ కనబడేలా చర్యలు తీసుకుంటారు. ఇది కూడా సత్యము కాదు, ఎందుకంటే మనిషి ప్రయత్నం వల్ల అది యథాస్థితిలో ఉంది, ఏ మార్పు లేకుండా ఉంది. ఇదొక అబ్జర్వేషన్. మూడవది, మనిషి ప్రయత్నం లేకుండా ఎప్పుడైతే ఏదైతే శాశ్వతంగా ఉంటుందో అది సత్యం అన్నట్టు. ఇప్పుడు ఎట్లా మనిషి ప్రయత్నం లేకుండా ఏది శాశ్వతంగా ఉంది మరి? ఇక్కడనే ఎంక్వైరీ ఉంది, ఎందుకంటే అసత్యం అనేది తెలిసిపోయింది. మనిషి దేన్నైతే అసత్యమైనప్పటికీ తన చొరవ వల్ల సత్యంగా ఉంచాలనుకుంటాడో అదే తెలిసిపోయింది. సో మనిషి ప్రయత్నం లేకుండా ఏది శాశ్వతంగా ఉంటుంది అనేది ఆధ్యాత్మిక అన్వేషణ అంతా కూడా. ఎప్పుడన్నా ఈ విషయం గురించి ఆలోచించిండ్రా?
ఏమని?
మనిషి ప్రయత్నం లేకుండా శాశ్వతంగా ఉన్నది ఏది? ఇందులో రెండు ఆస్పెక్ట్స్ ఉన్నాయి. మనిషి ప్రయత్నం లేకుండా శాశ్వతంగా బయట ఉన్నది, మనిషి ప్రయత్నం లేకుండా శాశ్వతంగా నీలో ఉన్నది. ఇది సత్యదర్శనం బయట అయింది, సత్యదర్శనం నీకైంది. అంటే నీలో దర్శించిన. ఎందుకంటే ఇప్పుడు నేను దీన్ని దర్శించిన, ఇది బయట ఉంది. నేను నా క్వాలిటీని దర్శించిన, అది లోపట ఉంది. సో సత్యదర్శనాల యొక్క టూ ఆస్పెక్ట్స్ ఇది. నువ్వు సత్యాన్ని బయట దర్శించడం ఉంది, ఎప్పటికీ మారనిది ఏముంది?
గాలి,
ఇంకా ఇంకా ఇంకేదన్నా సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పురా బాలు.
ఆకాశం.
అంటే మారుతుందో లేదో మనకు తెలియదు, కానీ ఎప్పటికీ అది మారడం లేదు, దాని క్వాలిటీ మారడం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ సూర్యుడు అనుకోండి.
హ్మ్.
సో అది కూడా సత్యమే. సో ఏవైతే ఎప్పటికీ మారదో అట్లాంటి దాన్ని మనిషి పట్టుకోవాలి, ఎతుకులాడుతున్నాడు బయట.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఒకడు గురువు గారి దగ్గరకు వస్తూ ఉంటాడు. ఒకడు ఎందుకు వస్తున్నాడు?
హ్మ్.
సర్వకాల సర్వవస్థల్లో అతను ఎప్పుడు అట్లాగే కనిపిస్తున్నాడు, అతను మారినట్టు కనిపిస్తలేడు. అతని శరీరం మారింది, అతని జుట్టు తెల్లగైంది, అతని శరీరం మీద ముడతలు వచ్చాయి, అతని ఆశ్రమం పెరిగింది లేదా ఆశ్రమం పోయింది, ఇవన్నీ పట్టించుకో. అతను ఎప్పుడు అతని స్థితిలో ఏ మార్పు లేదు, స్థితిలో, ఆస్తిలో కాదు. దానికి అట్రాక్ట్ అయ్యి ఒకడు వస్తున్నాడు.
హ్మ్.
ఇది సత్యాన్ని బయట దర్శించడం.
సో ఏదేది స్థిరంగా ఉందో దానికోసం వెతికే ప్రక్రియ సత్యం కోసం అన్వేషణ. ఏదేది అసత్యమో స్థిరంగా ఉండదో దానికోసం అన్వేషణ అంతా ప్రాపంచికం. సో ఇప్పుడు సత్యాన్ని ఎవరైతే అన్వేషిస్తున్నారో ఫండమెంటల్ ప్రిమైజ్ ఏంది? ఏది ఎప్పటికీ మారదో అట్లాంటి దాన్ని చూడు. ఇప్పుడు ఎగ్జాంపుల్, నువ్వు ఆరాధించే ఇష్ట దైవం జనరేషన్స్ ఆఫ్టర్ జనరేషన్స్ ఆ విగ్రహం అట్లే ఉంది. ఇది కూడా సత్యానికి ప్రమాణం. అంటే ఏది మారినా అది మారదు. అందుకని ఎప్పుడూ మారని దాన్ని నువ్వు చూస్తే నువ్వు కూడా స్థిరత్వం, నీలో కూడా స్థిరత్వం వస్తుంది. అందుకని దాని ఎదురుగా వెళ్ళి కూర్చుంటుంది. ఎప్పటికీ మారని దాన్ని నువ్వు చూసినప్పుడు నీలో ఎప్పటికీ స్థిరంగా ఉండేది మొట్టమొదటిసారి ఓపెన్ అప్ అవుతుంది. అంతెందుకు, సొంత ఇల్లు ఫర్ ఎగ్జాంపుల్, సొంత ఇల్లు రాగానే నువ్వు స్థిరపడ్డ ఇప్పుడు ఈ మధ్యన స్థిరపడ్డాడు అతను అంటారు. సొంత ఇల్లుకి స్థిరపడ్డానికి ఏం సంబంధం అంటే స్థిరంగా ఉన్న దానితో నువ్వు ఉంటే నువ్వు స్థిరపడతావు అని అర్థం అన్నట్టు. సత్యము శాశ్వతంగా ఎప్పటి నుంచో స్థిరంగా ఉంది కాబట్టి అది దొరికించుకున్న వాడు ఇంకా జీవితంలో ఇంకా చెదిరే సమస్య లేదన్నట్టు. ఇది ఒక అనాలిసిస్. బయట సత్యాన్ని దర్శించేవాడు దేవతామూర్తి లోపట ఒక విగ్రహం లోపట చూస్తాడు, లేదా ఎప్పటికీ మారని ప్రకృతిని పట్టుకుంటాడు ఒకడు. ప్రకృతిలో ఉన్న మూలతత్వాన్ని చూస్తాడు వాడు, దాన్ని అది మారడం లేదు. ప్రభుత్వాలు మారినా ప్రకృతి మారడం లేదు, అందుకని నేను ప్రకృతితో ఉంటాను, ప్రకృతిలో నాకు స్థిరత్వం వచ్చిందంటాడు. ఇంకొకడు ఏం చేస్తాడు? గురువులో స్థిరత్వాన్ని ఎత్తుకులాడతాడు. ఇది కాస్త ఉన్నతమైన స్థితులు. ఒకడు మనుషుల్లో స్థిరత్వం కోసం ట్రై చేస్తాడు, పరిశాన్ అవుతూ ఉంటాడు. ఇంకా వాడు అయ్యవ్వ అది అవదమ్మా, అది అవదు. అదృష్టం. ఇప్పుడు తల్లిదండ్రులు స్థిరంగా ఉన్నారంటే కొడుకు మంచోడు అయింటాడు. ఇప్పుడు మా అమ్మ హాయిగా ఉందంటే నేను because of మీ. ఇప్పుడు నేను రాత్రి తాగి ఇంటికి వచ్చి ఒక తన్ను దాన్ని అనుకో, వీళ్ళు అసలు హ్యాపీగా ఉంటారా? నేనుంటే హ్యాపీగా, వాళ్ళు ఏం చేసినా. ఎందుకంటే వాళ్ళ మీద ఆధారపడలేను, అంటే నా స్థిరత్వం వాళ్ళ మీద ఆధారపడలేను. సో ఇది అర్థమైంది కదా. స్థిరంగా ఉన్న దాన్ని చూసినప్పుడు నువ్వు స్థిరమవుతున్నావు. ఇప్పుడు దేవతా విగ్రహంలో స్థిరత్వం వెతుకులాడుకున్న వాళ్ళు కొందరున్నారు, ఒక శాస్త్రంలో స్థిరత్వం వెతుకులాడుకున్నవాడు కొందరున్నారు, ఒక మంత్రంలో స్థిరత్వం పట్టుకున్నవాడు కొందరున్నారు, ప్రకృతిలో స్థిరత్వాన్ని పట్టుకున్న వాళ్ళు కొందరున్నారు, పనిలో స్థిరత్వాన్ని పట్టుకున్న వాళ్ళు కొందరున్నారు. ఇదంతా బయట, అవుట్ సైడ్, అవుట్వర్డ్లీ, అంటే you are leaning outside. గురువులో స్థిరత్వం, రమణ మహర్షి చాలు నాకు, రమణ మహర్షి స్థిరంగా ఉండటం వల్ల మాటి మాటికైనా దర్శనం చేసుకుంటున్నాం. ఇప్పుడు మామూలుగా తిరుపతి బాలాజీని దర్శనం చేసుకునే బదులు సజీవంగా ఉన్న గురువుగాని దర్శనం చేసుకున్న రెండు స్థితులు ఒకటే, అది మారడం లేదు, ఇది మారడం లేదు. ఏదో రోజు ఇది మాయమైపోతున్నాడు. అందుకని ఆ గురువులంతా చెప్పారు, నా శరీరాన్ని పట్టుకోకు నాయన, నా శరీరం ఎప్పటికైనా పోతుంది, పడిపోతుంది, నీ శరీరం పడిపోతుంది. నా శరీరానికి లోపట నాకు అంటకుండా ఉన్న ఒకానొక స్థితిని పట్టుకో, అది నేను అని చెప్పారు. అర్థమైన వాడికి అర్థమైంది, అర్థం కాని వాడు. అయితే ఈ అన్ని స్థితులకు అతీతంగా అత్యంత అరుదుగా ఒకడు తనలో స్థిరంగా ఉన్న దాన్ని చూశాడు అన్నట్టు. దానికే సాక్షి అని పేరు. ఎప్పటికి మారదు ఇంకా. నీ వయసు పెరిగినా సాక్షి అలాగే ఉంటుంది, నీకు జ్వరం వచ్చినా సాక్షి అలాగే ఉంటుంది, నువ్వు ఆనందంగా ఉన్నా సాక్షి అలాగే ఉంటుంది, నువ్వు బాధలు ఉన్నా సాక్షి అలాగే ఉంటుంది.
అది మధ్యలో వచ్చేది కదా.
అది ఎప్పుడు ఉంది. అది మొట్టమొదటిసారి ఐడెంటిఫై చేసినావు అన్నట్టు. ఇప్పుడు నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. తిరుపతి వెంకటేశ్వర స్వామి విగ్రహం దేంతో చెక్కారు?
తెలీదు. రాయా?
రాయే.
ఆ.
రాయేమిటి? రాయే.
ఉమ్.
ఎప్పుడు చెక్కారు? ఎప్పుడో ఒకప్పుడు చెక్కారు, కొన్ని శతాబ్దాల క్రితం అనుకుందాం.
ఉమ్. ఉమ్.
కానీ ఆ రాయి ఎప్పటి నుంచో ఉంది కదా,
ఉమ్.
అట్లా ఎప్పటి నుంచో ఉంది. దాని ట్రాన్స్ఫర్మేటివ్ స్టేట్ వేరే ఉంది, అది వేరే. బట్ ఆ స్టోన్ లోపట స్వామివారు ఎప్పటి నుంచో ఉన్నారు. ఇప్పుడు చెప్పు, ఈ భూమి మీద ఉన్న అన్ని రాళ్లలో ఉందా లేదా? అది నువ్వు చూడలేకపోతున్నావా? ఇది క్వశ్చన్. ఆ రాయిలో మాత్రమే ఉందంటే బంధం ఏర్పడ్డది, అన్ని రాళ్లలో అదే ఉందనుకుంటే అయిపోయింది. గురువు గారిలో స్థిరత్వం చూసినాం, శరీరం చూడలే, స్థితిని చూసినాం. ఆ స్థితి ఏంది? ఎప్పటికీ చెక్కు చెదరని ఒక సమగ్రమైన ప్రశాంతత ఉంది. హఠాత్తుగా అదే ప్రశాంతత ప్రకృతిలో చూసినాం, అదే ప్రశాంతత పిల్లవాడిలో చూసినాం, అదే ప్రశాంతత మీ పక్కింటి అంకులు చూసినాం, అదే ప్రశాంతత ఒకసారి నీలో చూసినాం. బాత్ కథం హోగే, నిలబడిపోయినా. ఏమయ్యా ఈ మధ్య గురువుగారి దర్శనం రావట్లేదంటే సత్యదర్శనం అయిందని. ఏం సత్యదర్శనం అయింది? ఏదో అద్భుతం దర్శనం అవ్వడం కాదు, ఏదైతే ఎప్పటికీ మారదో అది నాలో ఉందని, అదే నేనని తెలుసుకున్నాను. రేపు ఇంకొక టాపిక్ మాట్లాడదాం, గుర్తు చేయి నాకు ఇదే టైంలో.
ఉమ్.
భగవంతుడి దర్శనం అవుతుందా కాదా? చాలా సినిమాలు చూపిస్తారు కదా, హే పాండురంగ అంటే ఇట్లా దివ్యమంగళ స్వరూపం. రియల్ లైఫ్లో అట్లా జరగదు, అది కళాదర్శకుని ప్రతిభ మాత్రమే.
ఉమ్.
ఒకవేళ భగవత్ సాక్షాత్కారమైందని చెప్పిన వాళ్ళు ఎట్లా చెప్పారు? Are they really seen somebody in that light? ఇప్పుడు సినిమాలో చూపిస్తారు కదా, రావణాసురుడు
లైటే చూసినా అని చెప్తారు అంతే. ఒక లైట్ వెలుతురే కనిపించింది అంటారు.
అయిపోయా కదా, ఇప్పుడు అయిపోయింది.
ఉమ్.
150 రూపాయలు అంత సత్యదర్శనం అవుతుంది. సో ఆ భగవద్ దర్శనం అనేది దాని యొక్క కాంటెక్స్ట్ ఏమిటి, అది ఎట్లా అవుతుంది, సాక్షాత్కారం ఎట్లా అవుతుంది, ఇది రేపు మాట్లాడుకుందాం. సో ఏదేది అసత్యమో తెలుసుకోవడం ఈజీ, ఏదేది అసత్యమే కానీ దాని యొక్క స్థితి మారకుండా మనిషి యొక్క ప్రమేయం వల్ల సత్యముగా కనిపిస్తున్నాయి కొన్ని, మనిషి ప్రమేయం లేకుండా బయట సత్యంగా కనిపిస్తున్నాయి కొన్ని. ఏ ప్రయత్నం లేకుండా నీలో ఎప్పటికీ మారిన దర్శించడం అల్టిమేట్. ఒకవేళ ఎవడైనా బయట కాకుండా, అందుకే లోపలికి తొంగి చూసుకుంటారు, ఏం వెతుకులాడతావు? ఉదాహరణకి ఎవడోడో అమ్మాయి కోసం బయట తిరుగుతున్నాడు ప్రతిరోజు, ఏం వెతుకులాడతావురా పెళ్లి చేసుకో అంటారు. అంటే నువ్వు వెతికేది ఇంట్లోనే ఉంచుకో, అట్లా నువ్వు వెతికేది నీ ఒంట్లోనే ఉంచుకుందాం అన్నట్టు బేసికల్లీ. తద్వారా నీ జర్నీ పూర్తి అయిపోయింది. సో సత్యదర్శనం అంటే ఇన్ని ఆస్పెక్ట్స్లోనూ ఉంది, నీ ఛాయిస్ అది. గురువు గారి దగ్గర ఆగిపోతావా, గురువుగారు పోయిన తర్వాత పిచ్చెక్కుతుంది నీకు. గురువుగారి స్థితిని చూస్తావా, ఆ స్థితి అన్ని చోట్ల కనిపించడం మొదలైతుంది ఒక టైంలో. ఆ తర్వాత హఠాత్తుగా అది నీలో ఉందని తెలుస్తుంది, నీవే. అప్పుడు ఆ స్థితి పరంగా తత్వమసి, అదే నేను, నేనే అది. అప్పుడు నీవు నేను ఒకటే అని వేమన సినిమాలో చెప్పినట్టు ఒకటే ఎట్లా ఇట్లా ఒకటే, ముక్కుల పరంగా, చేతుల పరంగా, చెవుల పరంగా కాదు. ఇంతే ఆధ్యాత్మిక శాస్త్రం యొక్క సమగ్ర స్వరూపం ఇంతే. దీన్ని 100 పుస్తకాలు రాయి, ఒక ప్రబంధంగా రాయి, ఒక పద్య నాటికగా రాయి, లేకపోతే ఒక గీతా సారాంశంగా రాయి, it doesn't matter. ఇది కూడా ఉపనిషత్తే, ఇది అర్థం చేసుకోవచ్చు. అది ఎట్లా ఫిగర్ అవుట్ చేయాలన్నది మళ్ళీ నీ యొక్క ఇంటెలిజెన్స్ మీద ఆధారపడుతుంది. ఇప్పుడు విషయం తెలిసింది, లేఅవుట్ తెలిసింది, this is what. ఇప్పుడు ఈ లేఅవుట్ని ఆధారం చేసుకుని నువ్వు చూడు, ప్రతి ఒక్కరూ ఏదో దానికి ఫిట్ అవుతారు నీకు. ప్రకృతిని ఆరాధించేవాడు, విగ్రహాన్ని ఆరాధించేవాడు, ఒక శాస్త్రాన్ని ఆరాధించేవాడు, గురువుని ఆరాధించేవాడు, చివరికి స్వయంని కనుక్కున్నవాడు, స్వయములో స్థిరత్వాన్ని దర్శించినవాడు. ఇది అల్టిమేట్. ఒక దేవతామూర్తుల స్థిరత్వం దర్శించినవాడు త్యాగరాజస్వామి. ఒక తనలో తాను స్థిరత్వం దర్శించినవాడు రమణ మహర్షి. తనలో తాను దర్శించిన వాడు రాడికల్గా కనిపిస్తాడు, వాడు పూజలు చేసినట్టు కనబడ్డు. ఎందుకంటే ఏదైతే వెతుకులాడుతున్నా దొరికింది కదా, ఇంకెందుకు మళ్ళా. ఇది ఎట్లుందంటే, ఓ కంపెనీలో జాబ్ చేయాలని చాలామంది అప్లై చేస్తున్నారు, ఒక్కడు అప్లై చేయడు, ఎవడు చెప్పరా? Company CEO. ఎందుకంటే తనదే అయినా మళ్ళీ అప్లై ఎందుకు? నువ్వు బయట ఉన్నప్పుడు ఇదంతా వస్తుంది. ఇది నేను చెప్పాలనుకున్నది. ఓ మహాత్మా, ఇదే రాగము. ఏది చీకటి, ఏది వెలుతురు, ఏది జీవిత అంత ఇది మధ్యమావతిలాగా ఉంది. ఓకే, సత్యదర్శన ప్రాప్తిరస్తు.